పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేస్తున్నారు. మరి అపోజిషన్లో ఉన్న వంగ గీతా గారు అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ నగ్గే పరిస్థితులు లేవు, ఈసారి ఇక్కడ వైసీపీ జెండా ఎగరవేస్తామని చెప్పి కటాఖండిగా చెప్తున్నారు. మరి మీరు ఆల్రెడీ పిఠాపురం ప్రచారానికి వెళ్ళారు, మీరు ఎలా ఉంది సార్ అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
అంటే నేను పేర్లు నేను సంబోధించను, కానీ ఆ ప్రచారానికి వెళ్ళున్నాను. అక్కడ కూడా నేను చెప్తున్నాను అదే అండి, ఎంత మెజారిటీ వస్తుందో చూసుకోవాలి తప్ప లక్ష పైనే, మ్యాక్సిమం లక్ష పైనే, లక్ష పైన వచ్చే ఓట్లు అంటే ప్రతి ఇంట్లోనూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మనిషి, ప్రతి యువకుడు, ప్రతి యువతి, ప్రతి అక్క, ప్రతి చెల్లి, అలాగే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని తన ఇంట్లో మనిషిగా చూస్తున్నారు. చాలా మంది అంటున్నారు పిఠాపురంలో పోటీ చేశారు ఆయన, పిఠాపురం నుంచి ఆయన అక్కడ దొరకడు, అందుబాటులో ఉండడు అని చెప్తున్నారు. లేదండి, ఆయన ఫస్ట్ అందుకే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద వెళ్తున్న వ్యక్తిని, సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తిని పలకరించాడు, ఇంకొక చోట రెల్లి కులస్తుల్ని దగ్గర తీసుకున్నాడు. ఇలాంటి ఆలోచన విధానం ఉన్న వాళ్ళు ఎందుకు దొరకరండి? ఆయన ఆయన ఒక చరిష్మా ఉన్నటువంటి హీరో కాబట్టి ఆ ఆయన చుట్టూ జనం ఉండుండొచ్చు, బట్ మీ కష్టం, మీకు నిజంగానే కష్టం ఉంటే ఖచ్చితంగా ఆయన మీ ముందుకు వచ్చి మీ కష్టాన్ని తీర్చని మనిషి. ఎందుకంటే పది సంవత్సరాలుగా సినిమా ఫెయిల్యూర్ల తర్వాత కూడా ఇంత గొప్ప స్టార్ స్టేటస్ని ఇచ్చినటువంటి తెలుగు ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారండి. ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. ఆయన సినిమా ఫెయిల్యూర్లు, చాలా సినిమాలు ఫెయిల్ ఫెయిల్ అయినాయి అని, బట్ పవన్ కళ్యాణ్ని సినిమాకి మించి చూస్తున్నారు ఆయన, హీరోకి మించి చూస్తున్నారు ఆయన్ని. దేవుడు అంటున్నారు. ఎందుకు అంటారండి? ఎవరు ఒకడు అంటాడు, ఇద్దరు అంటాడు, ముగ్గురు అంటారు, నాలాంటి అభిమానులు అంటారు ఆయన దేవుడు అని. కాదు, ప్రతి మనిషిలోనూ ఆయన ఇన్ని సంవత్సరాలుగా ఓటమి చూసిన చాలా, మనం భారతదేశ పరంగా చూసుకుంటే చాలా చోట్ల పార్టీలు, రాజకీయ పార్టీలు పుట్టినవి, అలాగే పుస్తకాలు మూసేసి మళ్ళీ పార్టీలు వెళ్ళిపోయిన సందర్భాలుగా మనం చూసాం. కానీ పది సంవత్సరాలుగా ఆయన మనందరి కోసం పోరాడుతున్నాడు, మనందరి కోసం ఉన్నాడు. మన కోసం పోరాడుతున్న మనిషి వెనకాల మనం నుంచోపోతే చాలా తప్పుగా ఉంటది. అందుకని మేము వచ్చాం అనమాట.
సార్ ఇప్పుడు చూసుకుంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ గారు అయితే పోటీ చేశారు. కానీ ఈసారి పిఠాపురం వెళ్ళిపోయారు. పిఠాపురం వెళ్ళిపోవడానికి గల కారణం వైసీపీ ఇక్కడ ఈసారి కూడా గెలిస్తే భయపడి వెళ్ళిపోయిందని స్థానిక ఎమ్మెల్యే గ్రంధి శ్రీను ఆరోపిస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఒకటండి, నేను ఒకే ఒక మాట చెప్తా. నేను అప్పుడే చెప్పాను లాస్ట్ టైం కూడా ఎక్కడో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద విద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదు. కానీ లాస్ట్ టైము భీమవరం నియోజకవర్గంలో ఉన్న నా మనుషులు, నా బంధువులు, నా మనుషులు అన్నవాళ్ళు, నా చుట్టాలు అన్నవాళ్ళు, నా స్నేహితులు అన్నవాళ్ళు, నా చుట్టూ ఉన్నవాళ్ళు, నేను అప్పుడు కూడా వచ్చి ప్రచారం చేశానండి రెండు వేల పంతొమ్మిదిలో. నేను, నాగబాబు గారు, రాజా అని మేమందరం కలిసి కొన్ని ప్రాంతాలు తిరిగి ఉన్నాం. వాళ్ళు అప్పుడు అంటే చిన్న మిస్టేకే చేశారండి భీమవరం వాళ్ళు. నేను అంట, ఇవాళ పిఠాపురం అనే ఊరు America, Australia, Japan, China, Telugu ఉన్న ప్రతి చోట మారుమోగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలా మారుమోగింది భీమవరం పేరు. ఆ రోజు నేను నెగ్గుంటే కనీసం కనీస వసతులు, కనీస అవసరాలు భీమవరాన్ని ఎంతో కొంత మార్పు చేసి ఉండేవాడు. మనవాళ్ళు మరి ఏ రకంగా నేనైతే నమ్మను, మనవాళ్ళు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి ఓటేశారు. అతి తక్కువ మెజారిటీతో ఆయన ఓడిపోవటం జరిగింది. బట్ ఓటమి గొప్ప విజయానికి నాంది అన్నట్టుగా ఈరోజు పిఠాపురం నుంచి ఆయన వెళ్ళారు. నేను అదే అంటున్నాను, భీమవరం నుంచే ఆయన, నేను నిజంగా కోరుకున్నది ఏంటంటే మళ్ళీ ఆయన భీమవరం నుంచి ఎక్కడ ఓడిపోయారు అక్కడే నెగ్గాలనే కోరుకున్నా. బట్ ఇక్కడున్న పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ముగ్గురు మూడు పార్టీలు కలిసి వచ్చినాయి. ఇవాళ మనకి ఒక దేశ ప్రధాని, ఒక రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి, మోడీ గారు లాంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు లాంటి భవిష్యత్ ప్రణాళికలు ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చారు. ఇది ఒక అద్భుతమైన ఘట్టం, అద్భుతమైన సందర్భం. ఇలాంటి సందర్భంలో కూడా ఓటు అనే ఒక ఇది ఉంది కదా, దీన్ని ఏ మాత్రం అలక్ష్యం చేయకూడదు. మైండ్ దగ్గర పెట్టుకుని దృష్టి పెట్టి మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఆలోచించి ఓటేయాలి. చూసాంగా ఈ సంవత్సరాలు బాగా ఎక్కువ వేసిందండి గాలి, చొక్కాలు చిరిగిపోయింది వేసింది, అదే తట్టుకోలేకపోతుంది.
సార్ ఇప్పుడు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మా ఐదేళ్ల పరిపాలన చూసి మా పరిపాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్తున్నారు. మరి ప్రజలు ఏ విధంగా ఆలోచించాలంటారు?
నచ్చితే వేస్తారండి, నేను నచ్చితే వేస్తారు. ఆయన ఐదేళ్ళు పరిపాలన నచ్చితే డెఫినెట్గా వేస్తారు, అంతే అండి.
సరే, అదే మరి ఇక్కడ చూసుకుంటే ఉమ్మడి కూటమి, అసలు కూటమిని అసలు ఎదుర్కొనే ఛాన్స్ ఏమైనా ఉందంటారా? మరి వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయంటారు? మన కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే సీట్ల గురించి ఎన్ని ఎన్ని వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయని మాట్లాడేంత స్థాయి నాకు లేకపోయినా డెఫినెట్గా కూటమి మాత్రమే నెక్స్ట్ మా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని స్థాపించబోతుందని మాత్రం చెప్పగలనండి. ఎన్ని సీట్లు అంత జడ్జిమెంట్ నాకు లేదు కానీ బట్ ఓవరాల్గా ఏ ప్రాంతానికి వెళ్ళినా గుంటూరు నుంచి శ్రీకాకుళం, నెల్లూరు, చిత్తూరు, ఈవెన్ కడప, అనంతపురం లాంటి ప్రాంతాలు, నేను రీసెంట్గానే అనంతపురంలో ఒక తెలుగు తమిళ కన్నడ సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు కూడా మాట్లాడినప్పుడు వచ్చిన రెస్పాన్స్ని బట్టి నేను చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా కూటమిదే విజయం, కూటమే ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది.
సార్ ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రచారంలో పాల్గొని మూడు నియోజకవర్గాలు ఉండి, భీమవరం, నరసాపురం, ఈ ప్రజలకి ఏం చెప్పబోతారు?
నేను ప్రజలకు చెప్పటం అనేది ఏంటంటే నేను అందరిని కోరుకునేది రెండు చేతులు జోడించి ఒకటేనండి. మన మధ్యకి చాలా మంచి పరిపాలన అందించడానికి మంచి వ్యక్తులు వచ్చారు. లైక్ ఇప్పుడు నేను వచ్చినటువంటి నేను చెప్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయోధ్యని మనది చేశాడు, మనకి మన రాముని మనకు అందించాడు ఆయన. నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్క యువత ముఖ్యంగా గుండెల మీద చేసుకుని చెప్పే పేరు ఒకటే, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే హైదరాబాద్ని ఎంత అభివృద్ధి చేశాడో నేను కళ్ళారా చూశానండి. ఇరవై సంవత్సరాలుగా నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను. ఆయన విజన్ విజన్ అంటా ఉంటే అందరూ అప్పట్లో హేళన చేశారు, కానీ ఆ విజన్ ఇవాళ కనిపిస్తుంది. ఆయన ప్రయత్నమే ఇవాళ హైదరాబాద్ని అద్భుతంగా తీర్చిదిద్దింది, అది ఒప్పుకోవాలి. ఇక మూడో విషయం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తన జీవితంలో తనకిష్టమైన పని, తన జీవితంలో సౌఖ్యాలని సుఖాలని వదులుకుని మనందరి కోసం ప్రతి రూపాయిని, అంటే సాధారణంగా నేను అదే అంటానండి, మన దగ్గర వంద రూపాయలు ఉంటే ఒక పది రూపాయలు ఐదు రూపాయలు ఇవ్వగలిగితే మనసు మంచిదైతే ఇస్తాం, లేకపోతే ఇవ్వలేం. కానీ ఆయన మన కోసం జనం కోసం కష్టపడుతూ ప్రతి రూపాయిని జనం కోసం పెట్టాడండి. ఈ పదేళ్లలో ఓడిపోయినా నెగ్గి కదండి, నెగ్గితే ఏదో చేశాడు అసెంబ్లీలో మాట్లాడాడు అనుకోవాలి, కానీ నెగ్గకుండా ఓడిపోయినా కూడా ఓటమి నుంచి కూడా ఎక్కువ సేవ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇలాంటి ముగ్గురు వ్యక్తులు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన, ఈ మూడు పార్టీలు కలిసి ఏకమై రాష్ట్రం మీద పడ్డల్ని పడ్డ దొంగల్ని తరమటానికి ఒక్కటయ్యారు. అందరూ ఇవాళ చైతన్యవంతంగా ముందుకెళ్తున్నారు. వాళ్ళందరినీ మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఏంటండి మన ఆంధ్రప్రదేశ్ అంటే పుణ్యభూమి అండి, అన్నపూర్ణ అండి, భారతదేశానికి అన్నం పెట్టిన నేల అండి ఇది. ఇలాంటి నేలలో ఈ ఐదేళ్లలో ఏదేదో జరిగిపోయింది. నేను చెప్పినట్టు అంటే పరిపాలన ఉందా అనే ఆలోచన వచ్చేంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయి మనకి. ఏవో చెప్తారు, ఇవాళ మీ తాతగారు సంపాదిస్తారండి, మా తాతగారు సంపాదించారు, మా నాన్నగారు రామారావు గారు, మట్టా రామారావు గారు సంపాదించారు. ఎందుకు వాళ్ళు సంపాదించారు అంటే వాళ్ళు చాలా త్యాగాలు చేస్తే నా కొడుకు బాగోవాలి, నా ఫ్యామిలీ బాగోవాలి, లేకపోతే నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగోవాలని వాళ్ళు కొన్ని త్యాగాలు చేసి వాళ్ళు ఎంతో కొంత తగ్గి బ్రతికి మనకి ఆస్తుల్ని ఇచ్చారు. అవి కూడా మాయే అంటాం ఎంత అన్యాయం అంటే. నేను నేను ఇంచుమించు ఇరవై సంవత్సరాల పైనే అయిపోయిందండి హైదరాబాద్ వెళ్ళి. నాకు ఇక్కడ ఒక పది పది ఎకరాల పొలం అది ఇచ్చారు మా నాన్నగారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు దగ్గరలో ఉన్న దొడ్డుపట్ల బూరుగుపల్లి ప్రాంతంలో నాకు పొలం ఉంది. నా బంధువులు కలవడానికి, చుట్టాలని, మా రైతుల్ని, నా పొలం చూస్తున్నటువంటి రైతులు కలవడానికి వెళ్ళినప్పుడు ఆశ్చర్యం వేసింది. సార్ ఇక్కడ రాయి వేసారండి. ఏంట్రా ఈ రాయి అంటే, నువ్వు వేసావా? నేనే వేయలేదండి, ఎవరో వచ్చేసారండి. ఎవరంటే కొలతలు కొలిచారండి, ఏ చేశారు, ఎవరెవరో వచ్చి రాళ్ళు వేస్తున్నారు. ఎవరెవరు అంటే నాది అని నేను ధైర్యంగా చెప్పుకోవడానికి కూడా వీల్లేనంతగా పరిస్థితులు మారిపోయినప్పుడు బాధ వేస్తుంది కదండి, అంతే కదండి. ఇప్పుడు మా నాన్న ఆయన కారు కొనుక్కోగలిగి కూడా బైక్లో తిరిగాడు. ఎందుకు కొనుక్కోలేదు కారు అయినా? నా కొడుకు బాగుండాలి అని. రేపు పొద్దు నేను నేను పెద్ద కారు కొనుక్కోగలిగి కూడా చిన్న కారులోనే ఎందుకు తిరుగుతున్నాను? నా కొడుకు బాగుండాలని, నా సమాజం బాగుండాలని, పది మందికి చేసే ఉద్దేశంతోనే ఉంటాను తప్ప. నాకు అది ఆశ్చర్యం అనిపించింది. మన భూములు కన్నా మన కాదు, మన ఆస్తులు మనమే కాదు, ప్రతి చోటకి మన ఇంటికి వచ్చేస్తున్నారు, మన హాల్లోకి వచ్చేస్తున్నారు, మన బెడ్రూమ్లోకి వచ్చేస్తున్నారు, మన బాత్రూంలో కూడా వచ్చేస్తున్నారు. రీసెంట్గా నేను ఒక చోట అనకాపల్లిలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆ బాత్రూంలో బకెట్ ఉంటే దాని మీద ఆ జెండా, ఆ ఫోటో చూసా. ఇదేంద్రా ఆయన ఇక్కడ దాకా తీసుకొచ్చారు మీరు, నాకు అర్థం కాదు అన్న. వాళ్ళు ఫ్రీగా ఇచ్చినాయి అన్న అన్నారు. శ్మశానాల మీద, స్కూళ్ళ మీద, బళ్ళు మీద, గుళ్ళు మీద, దొరికిన గోడ మీద, ఎక్కడ పడితే అక్కడ అయ్యే రంగులు, అయ్యే గోడ. అదే నేను థింక్ చేయమన్నా, మీరు ప్రభుత్వం పెట్టారు కాబట్టి, మీది ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది అంటే కష్టం కదా. రైట్? నేను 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 భావోద్వేగంతో చెప్పట్లా, ఉన్న విషయం చెప్తున్నా. అంటే ప్రతి చోటకి వచ్చేసి నువ్వు ఎక్కడో నీ బాత్రూమ్ దాకా వచ్చేసి బాత్రూమ్ బకెట్ల మీద, లేకపోతే నువ్వు ఆ శ్మశాన వాకిట్లు వాటి మీద కూడా నీ పెయింట్లు వేసేసుకుని రంగులు వేసేసుకోవడం అనేది ఎంత బాధాకరం. అదే నేను అంటే నేను ఆ బాధతోనే వచ్చానండి. ఇప్పుడు నన్ను చాలా మంది ట్రోల్ చేయొచ్చు, నన్ను ఏదైనా అని ఉండొచ్చు. మనిషికి మాట్లాడే హక్కు ఉందండి, మీకుంది, నాకుంది, ఆయనకుంది, అందరికీ ఉంది. భారతదేశం అనే ఈ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా మాట్లాడవచ్చు, వాడికి నచ్చిన పని చేయొచ్చు. అలా చేయనివ్వట్లేదు వాళ్ళు. రకరకాల కండిషన్స్, రకరకాల పరిస్థితులు, అన్ని అన్నిటినీ తీసేసుకోవాలనుకోవటం. విచిత్రమైన విషయం ఏంటంటే చెత్త మీద పోనేనండి, పరమ చెత్త కాకపోతే ఇంకంతే, ఇంకంతకన్నా ఏం చెప్పలేము.
Okay sir, thank you sir. N D A కూటమి వస్తే సినిమా ఇండస్ట్రీ ఎంతో బాగుపడుతుంది. ఈసారి పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలుస్తారు. ఓడిపోయినా సరే సొంత నిధులతో ప్రజలకి సేవ చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి జెమిని సురేష్ చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సాగర్తో సాయిరామ్, Sagar Tv, Bhimavaram.